అనేటువంటిది ఒక విషయం. ఇకపోతే మూడవది, గత కొన్ని రోజుల నుంచి విశిష్టమైన రీతిలో వివరించడం కూడా జరుగుతుంది. యుగాది నుంచి రాబోయేటువంటివి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. హృద్రోగం మమ సూర్య అంటే గుండె ఆగిపోయి చాలా చిన్న వయసులో ఉండేవాళ్ళే, యుక్త వయస్సు పిల్లలు, అది ఇరవై కావచ్చు, ఇరవై నాలుగు కావచ్చు, ఇరవై ఐదు కావచ్చు, ముప్పై కావచ్చు, మంచి యుక్త వయసులో ఉండేటువంటి వాళ్ళు హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయే ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రక్తకారకుడు, రుణకారకుడు, రోగకారకుడు రాజు అవుతున్నాడు. ప్రాణకారకుడైన శని తోడుగా ఉంటున్నాడు. యుద్ధ భయం, మతోన్మాదం. మతోన్మాదం అంటే కులాలు, మత మతములు అని కాదు, మతోన్మాదములు అంటే భారత యుద్ధం జరిగిన తర్వాత అందులో జరిగినటువంటి ఇబ్బందికర వాతావరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా స్ఫురణకి తెచ్చుకొని సా సాత్యకి, కృతవర్మ ఇటువంటి వారందరూ కూడా ఒకరిని ఒకరు పొడుచుకుని చనిపోయారు. అంటే ఏమిటి అంటే అహంకారం కావచ్చు, ఈగో కావచ్చు, నేను గొప్పవాడని కావచ్చు, ఎవరికి వాళ్ళకి నా గొప్పతనాన్ని నువ్వు ఒప్పుకో అనేది హింసాత్మక ధోరణి అనేటువంటిది మనం చూడబోతున్నాము. ఉగాది నుంచి మూడు విధానాలన్న మూడో విధానం ఇది. యుగాది నుంచి మనం చూడబోతున్నాము. అది మన భారత్ ప్రపంచమంతా ఒక రకంగా ఉంటే మన ఒక్క భారతదేశం మాత్రం అకృత్యాలు విపరీతంగా పెరిగిపోవటం, సామాన్యమైనటువంటి వాళ్ళు కొనలేక తినలేక ఇబ్బందులు పడటం, వర్షాలు సరిగ్గా లేకపోవటం, అతివృష్టి అనావృష్టి, ధాన్యాలన్నీ కూడా వృద్ధి చెందడం, కొనలేని స్థితిలో సామాన్యమైన ప్రజలు ఇబ్బందులు పడిపోవటం, అలానే తిరుపతికి సంబంధించిన పరిసరాలలో జలప్రలయాలు రావటం. తిరుపతి తిరుపతి పరిసరాలు అంటే అది అటు కడప, నెల్లూరు అటువైపు జలప్రలయాలు రావటం బాగా, కాళహస్తికి ఈశ్వరుడికి దొంగతనం లాంటి జరిగే అవమానాలు జరగటం, వాగ్యుద్ధాలు, నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకుంటూ అన్ని రకాలుగా కూడా సర్వమానవాళి యొక్క సర్వమానవాళి కూడా ఇబ్బంది పెట్టడానికి కంకణం కట్టుకునేటువంటి పరిస్థితులు చెప్పుకున్నాం. దాని నుంచి మనల్ని కాపాడేవాడు ఎవరంటే సర్వేశ్వరుడు, ఈశ్వరుడు. మనం ఇవాళకి పదమూడో రోజు అనుకున్నాం స్టార్టింగ్లో. ఇరవై ఎనిమిది వేల రుద్రాన్ని చేసి భూమండలం మీదకి వదిలిపెట్టాలి. ఆ ఇరవై ఎనిమిది వేల రుద్ర పారాయణ వలన భూమండలంలో ఉన్నటువంటి సకల ప్రాణికోటికి అతివృష్టి అనావృష్టి అనేటువంటిది తగలకుండా సస్యశ్యామలంగా ఉండాలి. అలాగే యుగాది నుంచి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల శివలింగాలకి అర్చన అనుకున్నాం. దీని వలన ఇవన్నీ కంటిన్యూగా చేస్తూ భూమండలానికి ధారాదత్తం చేయటం వలన ఆ మంత్రశక్తిని మనమందరం కూడా ఇక్కడ బ్రతకడానికే వచ్చాం భూమి మీదకి. అందరికీ కూడా బ్రతుకు అనేటువంటి వాహనం అంటే జీవితం, బ్రతుకు బండిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదో ఒకటో రెండు స్పీడ్ బ్రేకర్లు లాంటివి వచ్చి జీవనం సజావుగా గడిచిపోవాలి మినహాయిస్తే అంతకు మించి ఇబ్బందులు పడి విధ్వంసాలు గురి కావద్దు అన్న ఉద్దేశంతో ఇరవై ఎనిమిది వేల రుద్రాన్ని మేము సంకల్పం చేసి వాళ్ళకి పదమూడు రోజు పూర్తి చేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా పంచాక్షరి నామం అనేటువంటిది చేసుకోగలిగితే చాలా అంటే చాలా శ్రేయదాయకం. మీకు నేను ఒకటి రెండు శ్లోకాలు కూడా పంపిస్తాను ఇందులో మెసేజ్లో. నాలుగు వరుసలు ఉంటే నాలుగు శివ ఓం నమ శివాయ చివరిలో వస్తుంది. అదైనా సరే ఒక ప్రయత్నం చేయగలిగితే మనల్ని మనం కాపాడుకునే వాళ్ళం అవుతాము. అలానే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచముఖ ఈశ్వరుడు, పంచ ప్రాణాల్ని కాపాడేటువంటి వాడు. ఆయనకి సంబంధించినటువంటి సద్యోజాతి మహామంత్రాన్ని కూడా పారాయణ చేసి అందిస్తాను. ఉగాది దగ్గరకు వచ్చేస్తుంది. రాబోయేటువంటి మూడు, మొదటిది మన జీవితాన్ని మనం కాపాడుకోవడానికి, మన జీవితంలో అత్యున్నత స్థానానికి వెళ్ళడానికి, రాబోయే ప్రమాదాలన్నింటి నుంచి కూడా బయటపడడానికి గోకర్ణ క్షేత్ర దర్శనం. రెండు, అమావాస్య నుంచి మనకు గ్రహణం లేదు, మనకు పట్టింపులు లేవు, ఇతర దేశాల వరకు ఉండేటువంటి పరిస్థితులు. ఇక మో పోతే మూడు, యుగాది. దుష్టుడు, దురాత్ముడు, యుద్ధ ప్రేమ కలిగిన వాడు, మహాక్రోధి అయినటువంటి వ్యక్తి రాజుగా ఉంటే ఆ రాజ్యం, ఆ రాజ్య ప్రజలు ఎంత క్షోభానికి గురవుతారో ఆ క్షోభ అయితే కనుక ఉగాది నుంచి మనం చూడబోతున్నాము. దాని నుంచి సర్వదా శతధ సహస్రధ అనేకధ అపరిమితధ సకల మానవాళి యొక్క క్షేమాన్ని కోరి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. మీరందరూ కూడా కనీసం పంచాక్షరి నామం చేయండి. ఒకటి మాకు సహకారం చేయండి, రెండు పంచాక్షరి నామం చేసి తమని తాము తమని రక్షించ తమని నమ్ముకున్న వాళ్ళని రక్షిస్తూ తమని తాము రక్షించుకోవాలి. తద్వారా ఈశ్వరుడి అనుగ్రహంతో సర్వము కూడా క్షేమంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మూడు విధానాలు సంబంధించిన ఒక వీడియో ఇప్పుడే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది నిజమా అబద్ధమా అంటే ఇందులో చెప్పింది ఏది కూడా జరగకూడదని మనందరం కోరుకుందాం. చూడక తప్పదు.
భూకంపాలు లాంటివి చూస్తాం, అగ్ని అగ్ని ప్రళయాలు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. గత పది రోజుల ముందు నుంచి ఎలాంటి వాతావరణాలు మనం చూస్తామని కూడా చెప్పుకున్నాం. అగ్ని బీభత్సాలు చూస్తున్నాం, అగ్ని ప్రళయాలు చూస్తున్నాం, భూకంపాలు చూస్తున్నాం, జల ప్రళయాలు తిరుపతి వైపు, అది కడప కావచ్చు, నెల్లూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, అటువైపు జలప్రళయం చాలా ప్రమాద స్థితికి వెళ్తుంది. కాళహస్తి మరియు మరొక రెండు మహాపుణ్యక్షేత్రాలకి చాలా సంకటం, అంటే అవమానాలు ఎదురవుతాయి ఆ స్వామివార్లకి. దాని నుంచి స్వామి మమ్మల్ని తెలిసో తెలియకు అంటే చాలామంది తెలిసి చేస్తున్నారు, చాలామంది తప్పక చేస్తున్నారు. కాబట్టి వాటిని నీ పిల్లలుగా భావించుకొని ఈసారికి ఈ ఒక్క సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో జరగబోయేటువంటి విధ్వంసం ఎంతైతే ఉందో ఆ విధ్వంసాన్ని నీ యొక్క మూడో నేత్రంతో నాశనం చేసి మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడు తండ్రి అని అందరినీ కూడా అందరికీ మనందరం చెప్పుకుంటూ ఈశ్వరుని ధ్యానం చేసి ఆయన యొక్క చల్లటి నేత్రం మాత్రమే మన మీద పడుతూ జరగబోయే విధ్వంసం పెను ప్రమాదం ఏదైతే ఉందో దాని మీదకి తన మూడవ నేత్రం తెలిసి ఆ వచ్చే విధ్వంసాన్నే వినాశనం చేసి మనందరికీ కూడా సంతోషాన్ని కలగజేయి తండ్రి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఏదో పిల్లలం తెలుసు తెలియక తప్పు చేశాను, నీ పిల్లలం కాబట్టి మమ్మల్ని రక్షించు తండ్రి, కాపాడు తండ్రి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం చేసేటువంటి దురాత్మమైన చర్యలు ఎలా ఉన్నాయంటే, నేను ఒక వీడియో చూశాను మొన్న, నీచాతిని వాళ్ళు ఎలాంటి చావు చేస్తారో కూడా నాకు తెలియట్లేదు. మరి ఇంతమంది జంతు ప్రేమికులు ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక కప్పని దాని తోలు మొత్తం తీసేశారు, అది బ్రతికే ఉంది. దానికి పట్కారతో పట్టుకొని కాలు కరు మరుగుతున్నటువంటి నూనెలో దాన్ని ఇలా ముంచుతుంటే అది దాని యొక్క కాలుని పైకి లాక్కుంటుంది. అయినా దాన్ని ఇలా ముంచి హింసకి గురి చేసి చంపేశారు. చూశాను నేను. కామెంట్స్ చేస్తున్నారు కానీ ఇంతమంది మరి ఈ వాళ్ళని ఏదో అంటారు, నాకు దాని పేరు పూర్తి పూర్తిగా అయితే పేరు తెలీదు, ప్రాణుల్ని హింసించేటువంటి వాళ్ళని ఏదో దాని మీద ఏదో యాక్షన్ ఉందని కూడా అన్నారు. మరి వాళ్ళు నిద్రపోతున్నారో కడుపుకి అన్నం తినకుండా ఇంకేమన్నా తింటున్నారో నాకైతే తెలియట్లేదు. అంత ఘోరాతి ఘోరంగా నువ్వు తినదలుచుకున్నావు, ఒక్క దెబ్బకి దాన్ని చంపేసేయి, కానీ అలా చంపకుండా దాన్ని వేధించి వేధించి చిత్రహింసలకు గురి చేస్తున్నావు. మరి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు ఉన్నప్పుడు ఆ ఈశ్వరుడికి ఆ బొద్దింక కావచ్చు, కప్ప కావచ్చు, అవన్నీ కూడా ప్రాణులే కదా, అవన్నీ కూడా ప్రాణులే. వాటిని అంతగా హింసిస్తూ నాకు మంచి జరగట్లేదు మనం ఎలా అనుకుంటున్నాం, అంతగా హింసించి హింసిస్తున్నాం. ఎంత ఎంత కష్టం అనిపించిందో అది చూస్తే నాకు. మరొకటి, ఒక పీతని నూనెలో వేశాడు, నూనె మరుగుతుంది. ఆ పీత కాకలేసి అందులో ఉండే పదార్థాన్ని తీసుకుని అది తింటూ ఇది మరుగుతుంది.
అంటే ఎంత క్రూరమైనటువంటి స్థితికి మనం ఎందుకు దిగజారుతున్నాం? మరొక వీడియో చూసా, బాధ. ఒక చేపని సగం వరకు కోసేది పాపం గిలగిలగిలా కొట్టుకుంటుంటే దాని మీద నిప్పులు వేసి కాల్చి అలానే ఇస్తుంటే ఇటువంటి వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారని అనిపించింది నాకు. భగవంతుడు వాళ్ళని అదే విధంగా ఎందుకు శిక్షించలేకపోతున్నాడు? రెండు కాళ్ళు చేతులు కట్టేసి క్రూరాతి క్రూరంగా వాళ్ళని ఎందుకు భగవంతుడు హింసించట్లేదా అంటే భగవంతుడు హింసించాడు, మనం కూడా ఖాళీగా కామ్గా కూర్చున్నాం. ఆయన ఎందుకు హింసించడు అంటే ఆ ఒక్క మనిషిని హింసించడు ఆయన. ఆ చేసేటువంటిది మనం చూస్తూ మనం దాని గురించి పోరాడలేకపోతున్నాం. సంబంధం ఎప్పుడూ ద్వాపరయుగం త్రేతాయుగంలో జరిగినటువంటి రాముడున్నాడా, సీతమ్మ ఉందా, కృష్ణుడున్నాడా, వారధి కట్టారా, సుందరకాండ కల్పితము అనేటువంటి ఇటువంటి విషయాల మీద తీసుకొచ్చి మనం దుమ్ము రేపుతున్నాం. జరిగినాయి మనకు ప్రమాణాలుగా పూర్వీకులు ఎప్పటి నుంచో ఋషులు మనకి ఇచ్చారు. దాన్ని మనం ప్రమాణంగా పెట్టుకోకుండా ఇది నిజమా, సేతు రామసేతు ఉందా, రాముడు నిజంగా ఉన్నాడా, కృష్ణ వాళ్ళు నిజంగా ఉన్నారు లేదు కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇక్కడ మన కళ్ళ ముందు కనిపించేటువంటి దాన్ని మనం నివారణ చేయకుండా, దాని గురించి మనం పోట్లాడకుండా, ఇది ఎందుకు చేస్తున్నామని మాట్లాడకుండా ఎక్కడ దాని గురించో మనం మాట్లాడుతున్నాం, దాని గురించి గొడవలు చేస్తున్నాం. ఉపయోగం లేదు. అందుకనే భగవంతుడు ఒక మనిషిని శిక్షించడు. ఒక్క దెబ్బకి లాస్ట్ టైం సునామీ వచ్చి ఉడిచికొట్టుకుపోయినట్టుగా మొన్న కరోనా లాంటిది వచ్చింది, ఈసారి అంతకు మించి పెను ప్రమాదం వచ్చి మొత్తం కూడా కట్టి కుడిపేస్తుంది. గమనించుకోండి, భగవద్ ఆరాధన చేసుకోండి. తండ్రి, తెలిసి చేశాము, తెలియక చేశాము, తప్పక చేశాము, తప్పించుకోలేక చేశాము, ఏదో అపరాధాలు చేసి ఉన్నాం. ఒక్కసారి ఈ క్రోధినామ సంవత్సరం అనేటువంటి దాంట్లో నీ యొక్క క్రోధాగ్ని జ్వాలలో మమ్మల్ని రగులింపజేయవద్దు, మమ్మల్ని రక్షించు, నీ బిడ్డలము కాపాడు తండ్రి అని చెప్పి ఆ ఈశ్వరుని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించగలిగితే కనీసం మాత్రం గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అంటారు. ఆ రకంగా ఆ గుడ్డి కన్నా మెల్లగా అయినా సరే ఆయన మన మీద కనికరం చూపించే అవకాశం ఉంటుంది. ఆయన ఏదో చెప్తున్నాడు, ఆ నిజమా, ఆ ఏదో ఏదైతే ఉందిలే అని నా మీద నాలుగు రకాల పదాలు వాడటం కాదు. కొంతమంది దౌర్భాగ్యులు ఉన్నారు, వారు అన్నం తింటున్నారు, అశుద్ధం తింటున్నారు తెలియదు. తప్పుడు మనుషులు చెప్పంటే సంవత్సర కాలంగా సంవత్సర కాలంగా మనిషిని చూస్తూ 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 కూడా తప్పుడు మనుషులు చెప్పేటువంటి చెప్పుడు మాటలకి వాళ్ళ ప్రారంధ కర్మ తయారవుతున్నారు, అనుభవిస్తారు శిక్ష ప్రతి ఒక్కరు కూడా. తస్మాత్ జాగ్రత్త. రాబోయేటువంటి కాలం మాత్రం మనం చూసినటువంటి వాటికన్నా వెయ్యి రెట్లు బహు ప్రమాదకరంగా మారబోతుంది. దాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవ్వడూ వచ్చి కాపాడు.
ఎందువల్లంటే ఒక ఇవాళ నేను పదమూడు రోజుల నుంచి కూర్చొని రుద్రం చేస్తున్నా అంటే ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను మాట్లాడుతున్నారు నాకు తెలుసు. మంచిది, శుభం. ఎవరి కర్మకి ఎవరి కర్తలు. సహకారం చేయటానికి చేతులు రావు, మాటలు అంటానికి మాత్రం నోరు ముందుకు వస్తుంది. మంచిది, శుభం అనుకుంటే అనుకున్నారు. కాకపోతే అలా అనుకోని అనవసరమైనటువంటి పరుషనిందకి పాల్పడి దోషాన్ని మాత్రం మూట కట్టుకోవద్దని చెప్తాను. కాదు మేము అంటాం, మా లక్షణం ఏదంటే మంచిది, మీ ఇష్టం, శుభం, మంచిది అనండి, నాకు వచ్చే నష్టమైంది దానివల్ల. కానీ దాన్ని ఎన్నన్నా పర్లేదు అంటే అనటమే కొంతమందికి ధ్యేయము. అది నాకు మంచిది, నాకు కళ్ళు నెత్తికెక్కకుండా ఉంటాయి. ఈశ్వరారాధన చేసుకుంటూ నాయనా స్వామి ఆగ్రహ జ్వాలల్లో మమ్మల్ని దగ్ధం చేయకు, వచ్చేటువంటిది చాలా బహుప్రమాదం అని చెప్పి ఎన్నో చోట్ల వింటూనే ఉన్నాము. కనుక ఈ జరిగేటువంటి ప్రమాదం నుంచి నన్ను, నా కుటుంబాన్ని, నా పరిసరాల్లో ఉండేటువంటి నలుగురిని కాపాడు తండ్రి నాయన్ని నమస్కారం చేయండి. ఖచ్చితంగా కనీసం మాత్రం వంద శాతం జరిగేటువంటి ప్రమాదంలో నలభై యాభై శాతం ప్రమాదాలు జరిగి నలభై యాభై శాతం మనందరం కూడా క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నేను చేస్తున్నాను. ఇరవై ఎనిమిది వేల రుద్రం మొదలుపెట్టి పదమూడో రోజు వాటికి పూర్తయింది. మీరందరూ కూడా కనీసం పంచాక్షరి నామం చేసేసి ఆ పుణ్యాన్ని సంపాదించుకోగలరు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.